Hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ నిర్మలా సిల్క్స్ వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ పట్టు శారీస్, నల్లి సిల్క్ శారీస్ అన్నమాట. ఫస్ట్ టైం అయితే వింటున్నాను పేరైతే. ఆ శారీస్ కూడా అలాగే డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇదిగోండి నల్లి సిల్క్స్, చాలా బాగుంది పట్టు శారీ అయితే. ఇది పళ్ళు వస్తుంది, అలాగే బ్లౌజ్ కూడా ఉంది. శారీ ఎలా ఉంది, ఇది బ్లౌజ్ అండి. శారీ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఇదండి శారీ అయితే మంచి లుక్ ఉంది. బాక్స్ డిజైన్ వచ్చింది అనమాట. ఇందులో సిల్వర్ వచ్చింది, వీవింగ్ వచ్చేసి గోల్డ్ సిల్వర్ రెండు వచ్చాయండి. చాలా బాగుంది శారీ అయితే. వీటిలో డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకా మంచి మంచి ఆఫర్స్ కూడా ఉంటాయి ఈ వీడియో. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక శారీ కూడా చూద్దాము, అది కూడా ఇవి పట్టు శారీస్ అండి. ఇవేం శారీస్ అండి?
ఇవన్నీ కంచి పట్టు శారీస్ మా 2000 రూపాయల చీరలు.
Okay,
Big offer, mega sale offer, only 399.
ఓ 399 నిజంగా?
Big sale offer.
Okay, only 399 అంటండి. 2000 రూపాయల వరకు ఉంటాయి ఈ శారీస్ అయితే. 399 కే ఇస్తున్నారు. ఇది కూడా చూద్దాం అసలు ఎలా ఉంటుంది అనేది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, చాలా బాగుందండి. 399 రూపీస్ లో పట్టు శారీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదంతా శారీ అండి, కట్ చెంగు చిన్నగా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. చాలా బాగుంది శారీ అయితే. విజిట్ చేయండి, వెంటనే అయిపోతాయి, ఎందుకంటే హాట్ కేకుల్లో అయిపోతాయి అని చెప్పొచ్చు. 399 లో ఈ శారీ ఎక్కడ రాదు కదా, సో కాబట్టి ఫాస్ట్ గా అవుతాయి. చూసిన వెంటనే బుక్ చేసుకోండి, వీలైతే విజిట్ చేయండి షాప్ ను అయితే. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు గుడి అంటే మీరు ఎవరైనా చెప్తారు. గుడివాడ వారి స్ట్రీట్ లో మా షాప్ అండి. ఒకవేళ ఎవరు రాగా అంటే స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కి ఫోన్ చేయండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్లీజ్ నో కాల్స్ అండి. ఓన్లీ ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ ఒకవేళ మీ షాప్కి రాగంటే నాకు దయచేసి కాల్ చేయండి. చాలా బిజీగా ఉన్నాం, మాకు షెడ్యూల్స్ చాలా హెవీగా ఉన్నాయి. ప్లీజ్ దయచేసి request, please please no calls, only WhatsApp చేయండి దయచేసి. ఒక పావుగంట అరగంట రెస్పాన్స్ ఇస్తామండి.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు చాలా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాం మేడం. ఇప్పుడు లాంటి వరకు ఆఫర్స్ మీరు ఎప్పుడు చూడలా.
అవును,
తప్పకుండా మీకు జెన్యున్ ఆఫర్స్ అండి. అది కూడా ఏంటంటే 1+ అలా కాదు, మీకు జెన్యున్ గా ఉన్నదే చెప్తాను మేడం.
ఓకే.
ఇవాళ మీకు కొత్త ఐటమ్ చూపిస్తాను మేడం. వీటిలో నా దగ్గర నల్లి సిల్క్ ఐటమ్ అండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే,
శారీ మొత్తం మల్టీ కలర్ అండి.
బాగుంది సార్, చాలా బాగుంది చెక్స్ డిజైన్ లో.
Yes madam,
అలాగే కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి.
yes madam. ఇవన్నీ మీకు 2000 నుంచి 2500 ఆ రకాలన్నీ సింగిల్ సింగిల్ శారీస్ అండి.
ఓకే,
వీటిలో మీకు నల్లి silk, fancy Uppada, fancy Kanchi, 1 gram gold అన్ని మిక్సింగ్ గోల్డ్ అండి ఇదంతా. ఇవన్నీ పెద్ద మిక్స్ లాట్ అండి మనకి వచ్చింది. సో బట్ మనం చాలా అనుకూలంగా ఇస్తామండి.
ఓకే,
ఇవి ఖర్చు మనకి కొద్దిగానే ఇచ్చాడు. ఏ సైనా తీసుకోండి, కేవలం ఓన్లీ 895 ఇస్తున్నాం మేడం.
ఓకే, 899?
899. Yes madam.
Okay, 899 rupees అంటండి. చాలా బాగుంది శారీ అయితే, మంచి బోర్డర్, కంచి బోర్డర్ వస్తుంది. సో ఇదంతా కూడా బాక్స్ డిజైన్ అన్నమాట.
వీటిలో మీకు డిజైన్స్, కలర్స్, మోడల్స్ చాలా వస్తాయండి. ఒక్క రకం రాదు. ఇప్పుడు మీకు చూపెట్టే చూడండి.
ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్.
ఒక 100 డిజైన్స్ వస్తాయి మేడం.
సూపర్, చాలా బాగుంది ఇదైతే. ఓకే.
చూడండి, ఇప్పుడు మీకు ఇది చూపెట్టేది ఫ్యాన్సీ ఉప్పాడ. ఫస్ట్ చూపెట్టింది లక్ష బుట్ట పట్టు.
ఓకే.
అట్లా మీకు ప్రతి ఒక్క చీర చూపెట్టుకుంటున్నాను. మీకు ఏది శారీ కావాలో దయచేసి స్క్రీన్ షాట్ తీసేయండి.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ మంచి ఫ్యాన్సీ పట్టండి, అసలు ఒక్క మించిన ఒక్కటి.
అవును. ఓకే. ఇవన్నీ ఏదైనా సరే సేమ్ ప్రైస్ 899.
ఏదైనా తీసుకోండి, నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఏది కావాలో నేను రెడీగా ఉన్నాను మీకు హెల్ప్ చేయడానికి. చాలా డిజైన్స్ వస్తాయండి, ఒక్క డిజైన్ లేదండి, ఒక 100 designs.
Okay.
But stock అనేది నిర్మలాసింలో మీకు తెలిసింది, ఆఫర్ అంటే కలకల్లారేది మా షాపు.
లిమిటెడ్. అవును,
చూడండి ఎంత బాగుందో.
బాగుంది. Violet and pink colour combination అండి ఇది. చాలా బాగున్నాయి సారీస్ అయితే. ఓన్లీ 899 రూపీస్ అండి.
స్పెషల్ గా ఏం చెప్తున్నానండి, అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అండి ఇవి.
ఓకే.
మన దానిలో ఇంకా రేట్ ఏం తేడా విడిగా నేను మాత్రం ఇవ్వలేనండి.
క్రీమ్ కలర్, కొత్త షేడ్స్ కూడా వస్తున్నాయండి. చక్కగా చాలా బాగున్నాయి శారీస్. ఎవరు మిస్ చేసుకోవద్దు, చూసిన వెంటనే బుక్ చేసుకోండి.
ఇది సేమ్ వచ్చిందండి,
లేదా నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేయండి.
ఫ్యాన్సీ ఉప్పాడ బిగ్ బార్డర్.
ఓకే.
ఇది కూడా నల్లి సిల్క్ లో ఇంకో మోడల్.
ఓకే,
చాలా చక్కగా ఉన్నాయండి ఐటమ్స్ అన్ని, బిగ్ బిగ్ బార్డర్స్.
బాగున్నాయి.
వీటిలో 99% మీకు డ్యామేజెస్ కూడా ఏం రావండి, అది మా ఇన్సూరెన్స్ అండి. ఏమైనా డ్యామేజ్ ఉన్నా రిటర్న్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
బాగా మైనర్ అంటే నేను చెప్పలేను, కానీ మేజర్ మాత్రం రాదండి.
ఓకే. ఇది కాపర్ బోర్డర్ అండి.
ఇవేంటి ఓన్లీ ఒకసారి జస్ట్ మిక్స్ లాట్ అండి. మనకి ఆసారంకి స్టార్టింగ్ ఫస్ట్ లాట్ అండి ఇది మనకి వచ్చింది.
ఓకే.
సో దయచేసి మిస్ చేయొద్దండి. అసలు క్రాకింగ్ రేట్స్ అండి,
చాలా బాగున్నాయి సార్ అసలు. ఓకే, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
చాలా ఒక్కటి మించిన ఒక్కటండి. మీకు ఆ షాప్ లో విజిట్ చేస్తే more than 100 designs.
Okay.
నిన్న అసలు కంప్లీట్ గా హోల్సేల్ షాప్, మళ్ళా మళ్ళా చెప్తున్నామండి. సో దయచేసి మా షాప్ లో అన్ని వెరైటీస్ వస్తాయి.
ఓకే.
నల్లి సిల్క్ ఇంకో వెరైటీ ఇది వచ్చింది, ఇది ఇంకో కలర్,
ఇది మల్టీ కలర్ వచ్చింది. ఇది లైట్ వైలెట్ షేడ్ వచ్చిందండి.
ఇది ఒక స్పెషల్ షేడ్.
అది కూడా బాగుంది సార్, కాపర్ వీవింగ్.
సో ఏదైనా కావాలంటే మీకు స్క్రీన్ మీద ఒక స్క్రీన్ షాట్ తీసి ఒక గుర్తింపుగా ఆరెంజ్ మార్క్ పెట్టండి. So నాకు క్లియర్ గా అర్థమవుతుంది మీకు ఈ శారీ కావాలని.
okay.
అప్పుడు మీకు ఎన్ని శారీస్ కావాలని సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
చూడండి,
గ్రీన్.
చాలా బాగుంది చూడండి.
899 రూపీస్ అండి, చాలా రీజనబుల్ కాస్ట్. ఇది కూడా బాగుంది, మల్టీ కలర్. ఓకే,
సో చాలా కలర్స్ వస్తాయండి మీకు. ఇప్పుడు ఒక లిమిటెడ్ అన్ని చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది.
అవును.
సో ఇవన్నీ శారీస్ ఉన్నాయండి. మీకు షాప్ లో వస్తే ఇంకా చాలా చూపిస్తానండి.
ఓకే
ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 899 మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది డిజైనర్ జార్జెట్ శారీస్ అమ్మా. ఇది ప్యూర్ జార్జెట్ అన్నమాట.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మనకి 650, 6 బాగా మెత్తగా ఉంటాయి. డిజైనర్ బ్లౌజ్ వస్తాయి మేడం.
ఓకే,
ఇవన్నీ మనకి ఏంటంటే మనకి ఛాన్స్ రేట్లు వచ్చింది మేడం. ఏ సైజ్ తీసుకోండి, 1000కి 3 మేడం.
1000కి 3.
Yes madam.
Okay, షాప్ని విజిట్ చేస్తే సింగిల్ ఇస్తారా సార్?
సింగిల్ మాత్రం ఇవ్వలేనండి. ఎవరైనా సరే సింగిల్ అంటే మాకు టైం కుదరట్లేదండి. మినిమం మా షాప్లో 3 చీరలు అయితే చూపిస్తాం మేడం. సింగిల్ శారీ ఇప్పుడు టైం దొరకట్లేదు, అంతా హోల్సేల్ వాళ్ళు ఎక్కువ వచ్చేస్తారు, కుదరట్లేదండి అసలు. బాగా రష్ గా ఉంటుందండి. సో ఎవరైనా సరే సిల్క్ చీరలు మాత్రం 3 చీరలు అంటే మేము చూపిస్తాను. సింగిల్ శారీ మాత్రం ఇప్పుడు టైం కుదరట్లేదండి.
1000కి 3.
ఎస్ మేడం, దయచేసి మా బాధ అర్థం చేసుకోండి. ఈ లక్ష బుట్ట పట్టు మేడం, చీర అంతా పట్టు వెరైటీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు మేడం. ఇలా పళ్ళు వచ్చి శారీ మొత్తం లక్ష బుట్ట వచ్చిందండి.
ఓకే.
డిజైనర్ బ్లౌజ్ కూడా వచ్చింది మేడం. ఇవన్నీ ఏంటంటే 650, 750 అలా అమ్మింది ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు మనం మంచి ఆఫర్లు ఇస్తాం మేడం.
Okay,
ఏ సైజ్ తీసుకోండి, only 465 madam. Yes madam, yes work blouse వస్తుంది.
465 only. Okay, work blouse వస్తుంది.
ఇవన్నీ కలర్. వీటిలో ఇంకో సెకండ్ డిజైన్ కూడా వస్తుంది మేడం. ఇది చూడండి, ఇంకో సెకండ్ డిజైన్, గ్యాప్ బార్డర్.
ఓకే, అలా వస్తుంది గ్యాప్ బోర్డర్తో.
ఏదైనా తీసుకోవచ్చు మేడం, ఓన్లీ 465కి.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ ఇలా చూసుకోండి, ఇంకా క్లారిటీ ఉంటుంది.
ఓకే, బ్యాక్ సైడ్ అలా వస్తుంది. ఇదైతే బుటీస్ వస్తాయి.
ఇదేమో ఫ్రంట్ సైడ్.
ఓకే,
సో ఏ సైడ్ తీసుకుంటే 465 మేడం.
ఇదేం సారీ సార్?
ఇది Warli design madam, designer saris madam. ఇవి కూడా మనకి మంచి ఆఫర్స్ లో వచ్చినాయి మేడం.
ఓకే.
ఇవి మంచి చందీరు వచ్చి కింద జరీ బార్డర్ ఇస్తారు మేడం. ఇవన్నీ ఏంటి మేడం 550, 650 అలా అమ్మింది ఐటమ్ మేడం.
ఓకే,
ఇప్పుడు మనం ఆఫర్లు ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, 800కి 3 మేడం.
800కి 3.
Yes madam, total Kalamkari Warli designs అండి.
Okay,
ఇప్పుడు దీనిలో సెకండ్ డిజైన్ ఇది వస్తుంది మేడం.
ఇది second design, flower design వస్తుంది.
Yes madam,
okay, వీటిలో కలర్స్ ఇవన్నీ. 800కి 3 అండి. చాలా మంచి ఆఫర్స్ ఈ రోజు అయితే.
ఇది థర్డ్ డిజైన్ అండి.
ఓకే, వీటిలో ఇంకొక డిజైన్ కూడా ఉంది.
మీరు ఏదైనా పికప్ చేసుకోవచ్చండి.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి, టోటల్ కలర్స్ అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది డిజైనర్ శారీస్ మేడం. ఇప్పుడు నేను చూపేది చాలా పెద్ద ఆఫర్ అండి. ఇది పళ్ళు వస్తుంది, శారీ మొత్తం మల్టీ కలర్ బుట్టీస్ మీద బార్డర్ వస్తుంది మేడం.
ఓకే. ఓకే.
వీటిలో నా దగ్గర ఒక 50 డిజైన్స్ వస్తాయి మేడం. అంటే ఒక రకం రాదు, డిజైన్స్ రకరకాలు వస్తాయి, రకరకాల క్వాలిటీ కూడా వస్తాయి. బట్ ఇవన్నీ మనం 1600, 1800, 2000 పై చీరలు అమ్మ అమ్మేది. ఇప్పుడు మనంతా క్లియరెన్స్ సేల్ లో మంచి బిగ్ ఆఫర్ అండి. ఏ సైజ్ తీసుకోండి, 450 మేడం.
ఓకే.
ఒకవేళ 10 శారీస్ తీసుకునే వాళ్ళు, 5 శారీస్ తీసుకునే వాళ్ళకి 399 మేడం.
450.
అంటే
ఓకే, 10 గానీ 5 గానీ అమ్ముకునే వాళ్ళకి 399 కి.
399. సింగిల్ శారీ మాత్రం 450 మేడం.
450. సార్ ఒక్క నిమిషం, నేను ఒకటి చెప్తాను. అంటే వెంటనే బుక్ మనం వీడియో రిలీజ్ చేసిన వెంటనే శారీస్ అయిపోయాయా అని కామెంట్స్ పెడుతున్నారు.
Yes madam.
ఒకసారి చూపిస్తున్నా, వెయిటింగ్ లో ఎంత మంది ఉన్నారో చూడండి. సో ఇప్పుడు వదిలితే ఈ శారీస్ తీసుకెళ్లిపోయేలా ఉన్నారు, కానీ మీరు ఇవ్వనని చెప్తున్నారు. ఎందుకంటే రేపు రమ్మంటున్నారు వీళ్ళందరినీ కూడా. చూస్తున్నారు కదా, ఎందుకంటే చాలా మంది కామెంట్ పెడుతున్నారు, ఈ శారీస్ ఏంటి ఇప్పుడేగా పెట్టారు, అయిపోయిందా అయిపోయిందా, నిజంగానైనా అమ్మడానికైనా పెడుతున్నారు, లేకపోతే లైక్స్ కోసం పెడుతున్నారు అని కామెంట్స్ అయితే వస్తున్నాయండి. నేను అందుకే ఒక్కసారి చూడండి, మళ్ళీ చూడండి, వెయిటింగ్ వీళ్ళంతా. అవునా మేడం? ఓకే సార్, చెప్పండి సార్ ఇప్పుడు వీటిలో.
సో ఇవన్నీ ఏంటంటే మేడం మనకి మంచి ఆఫర్ మేడం. సో మన షాప్ కి ఎంత త్వరగా విజిట్ చేస్తే ఈ శారీస్ కి అంత మంచి లభ్యం ఉంటుందండి. మీకు చాలా బాగా సంపాదించేయటం అండి.
ఓకే
స్పెషల్లీ రీసెలర్ చెప్తానండి, చీరకి మీ 400-500 లాభమైనా వేసుకోవచ్చండి. ఎంత గ్యారెంటీ ఇస్తానండి.
ఓకే
చాలా జెన్యున్ ప్రోడక్ట్, డ్యామేజ్ కూడా 99% ఉండదండి. వీటిలో డిజైన్స్ అన్ని ఒక్క రాదండి, చాలా డిజైన్స్ వస్తాయి, different design, different qualities.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. Okay,
So అందరూ నాకు ఇదే చీర కావాలంటే నేను మాత్రం సప్లై చేయలేనండి. సేమ్ శారీ మాత్రం రావండి.
అదొకటే ఉంటుంది.
చూడండి, 50 రకాల డిజైన్స్ వస్తాయి, 50 రకాల మోడల్స్ వస్తాయి.
ఓకే ఓకే,
నేను ఇప్పుడు అన్ని చేయాలంటే నాకు కష్టంగా.
అవును
సో ఇవి చాలా మంచి మంచి కలెక్షన్ మేడం చూడండి.
అవును, చాలా బాగున్నాయండి శారీస్, చాలా రీజనబుల్ కాస్ట్ కూడా. వీటిలో ఏంటంటే ఒక్కటే డిజైన్ ఒకటే క్వాలిటీ అని కాదు, డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి.
ఇది బిగ్ లాట్ మేడం, ఇది చాలా పెద్ద లాట్.
ఓకే, సో లాట్ లో వచ్చినాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక డిజైన్ వస్తుంది, ఒక్కొక్కటి ఒక క్లాత్ వస్తుంది.
చూడండి సార్ ఎంత బాగుంది శారీ.
బాగుంది, చిలక పచ్చ చక్క బాగుంది, అమ్మొచ్చు.
మేము కావాలంటే 700 కూడా అమ్మొచ్చండి, కానీ 1000 చీరలు అమ్మాలంటే ఇప్పుడు కష్టం అండి ఇవి.
అవును.
సో మేము ఈ ఆఫర్ బిగ్ లాట్ ఆఫర్ పెట్టాం అనమాట.
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్, ఒక్కొక్కటి ఒక్కో క్లాత్, ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. సింగిల్ తీసుకుంటే 450 కదా సార్?
450 మేడం.
450. 5 కానీ 10 కానీ తీసుకుంటే 399కి ఇస్తున్నారు
ఇది అంటే రోజు వచ్చే ఐటమ్ కాదండి, ఓన్లీ ఆషాఢంకి ఫస్ట్ ఆఫర్ అండి.
చక్కగా. ఓకే,
చూడండి, ఇది టిష్యూ ప్రింట్. మీరు లాంగ్ ఫ్రాక్స్ తీసుకోండి, చాలా చక్కగా ఉంటుంది.
అవును
లాంగ్ ఫ్రాక్స్ కూడా ఈ ఐటమ్ అనేది చాలా సూపర్ ఐటమ్ అండి.
అవును. ఓకే, ఇది కూడా బాగుంది.
సో షాప్ లో అయితే ఇంకా చాలా వస్తాయండి. ఈ ఓన్లీ జస్ట్ శాంపిల్ ఒక 50 చీరలు చూపిస్తాను.
ఓకే,
డిజైన్స్ అనేది ఒక్క రకం రాదు.
చాలా డిజైన్స్ ఉన్నాయండి వీటిలో.
1 గ్రామ్ గోల్డ్ పట్టు, ఇది 1650 లాస్ట్ వీడియోలో మనం ఇప్పుడు చూసాం. మనం అనుకున్నాం ఈ రేటుకి వచ్చిందని, మేమే కన్నులో అనుకోలే ఇంత తక్కువలో రావచ్చని.
అవును.
ఆఫర్ వచ్చింది, అలానే మేము ఇచ్చేస్తాం. ఇది లాస్ట్ వీడియో 750 అమ్మాం.
ఓకే.
ఫస్ట్ సారీ ఇంకోటి కలర్ మారింది.
ఓకే.
చాలా మంచి మంచి ఉన్నాయండి కలెక్షన్ వీటిలో.
ఓకే,
ఉన్నాయమ్మా
ఇది ఒక కలర్.
ఇంకామ్మా?
ఇవా?
సో చూస్తున్నా అండి, బ్యూటిఫుల్ ఐటమ్ అండి, don't miss అండి. మళ్ళీ మనం ఆఫ్ అనేది రోజు రాదు.
ఓకే, బాగుంది ఇది కూడా బ్లాక్. ఓకే,
కూడా అర్థమవుతుంది.
నేను మండే అయితే చూసాను.
ఇప్పుడు ఏం చేయమంటారు మమ్మల్ని?
రేపు మార్నింగ్ వచ్చే, రేపు మార్నింగ్ వచ్చేయాలమ్మా.
చీరలు
ఇప్పుడు నేను అర్జెంట్ బాక్స్ ఖాళీ
గొడవ పడుతున్నా.
వెళ్ళాలి, రైల్వే స్టేషన్ వెళ్ళాలి మేము కూడా.
చేయమన్నా మా నా ప్రాబ్లం చేస్తాను.
హైదరాబాద్ నుంచి వచ్చాము. ఆ అమ్మాయి ఢిల్లీ నుంచి వచ్చింది, ఆ అమ్మాయి ముంబై నుంచి వచ్చింది.
అమ్మో,
సరే,
ఇక ఈ అమ్మాయి క్లాసికల్ డాన్స్ కూడా మానుకోలేదు.
అయ్యయ్యో.
డాన్స్ క్లాస్ ప్లేస్ ఉంది, ఇక్కడ ప్లేస్ ఉంది, నువ్వు వేసుకుంటా ఉంటే మేము షాపింగ్ చేస్తా ఉంటాం అన్నా.
రేపు మార్నింగ్ మాట షూర్ అండి. ఏం లేదు మేడం, ఇప్పుడు అవుదు, ఇంకా 10 నిమిషాలు లాస్ట్ మూడే.
ఒకసారి అంటే ఇవ్వండి.
ఏది
అదిగో కింద అమ్మాయి పక్కన ఉంది చూడండి.
ఏది అది? అయ్యో అందరికీ ఇవ్వండి, ఇంకా నా వీడియో ఏమి ఉండదు.
కాదంట. ఏమ్మా ఒకసారి తప్పరా, ఒకసారి తప్పరా.
అసలు మీరేమో
నెక్స్ట్ ఏంటి సార్?
నెక్స్ట్ వెయిటింగ్ ఐటమ్ జిమ్మిచూ శారీస్ అండి.
అలాగే గొడవాడ.
ఓకే.
బాగా హెవీ రష్ అండి ఈ శారీస్ మాత్రం. డిజైనర్ లేస్
ఓకే,
అవునండి, ఈసారి ఈసారి నాకు ఈసారి చెప్పాలి కదా, వీడియో అర్థం అవ్వాలి.
పట్టుకో పట్టుకో.
ఇది పళ్ళు. ఓకే.
Have close madam, చాలా డిజైనర్ బార్డర్ అండి మీకు. అసలు షిబోరి ప్రింట్ అమ్మా శారీ అంతా.
ఓకే, బాగుంది.
వీటిలో స్పెషాలిటీ అండి ఈ శారీకి మనకి డిజైనర్ బ్లౌజ్ వర్క్ ఇస్తాం మళ్ళా. ఇంత మంచి డిజైనర్ శారీకి ఇది ఒక సూపర్ డిజైనర్ బార్డర్.
ఓకే, బాగుంది అది కూడా.
ఇది బ్లౌజ్ అండి.
మొత్తం full work, heavy work వచ్చింది.
Yes madam, heavy work.
Okay.
ఇవన్నీ 1200 నుంచి 1300 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
ఓకే.
బట్ ఇప్పుడు మంచి ఛాన్స్ రేట్లు ఇస్తాం మేడం. ఇది కూడా ఏ సైజ్ తీసుకోండి, only 750 madam, only 750.
ఓకే, ఎంత? 750 ఉంది. Okay, బాగుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది.
వీటిలో డిజైనర్ కలర్స్ వస్తాయి మేడం.
కలర్స్ ఉన్నాయి ఇవి. ఓకే.
ఇదంతా టోటల్ డిజైనర్ పీస్ సెలెక్షన్స్ అండి. మీకు మళ్ళా మళ్ళా రావండి ఇలాంటి ఐటమ్, గ్యారంటీగా చెప్తున్నాను.
కలర్స్ కూడా లైట్ కలర్స్ ఉన్నాయి, చక్కగా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
సూపర్ కలెక్షన్స్ అండి. 6 కలర్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
చాలా బాగుంది, బాగుంది.
లైట్ కలర్ పేస్టల్ కలర్స్. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 750 మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్
ఇది ప్యూర్ షిఫాన్ అండి, షిఫాన్ పట్టు.
ఓకే, షిఫాన్ పట్టు.
ఎస్ మేడం, మంచి క్లాస్ సెలెక్షన్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ బాగుంది, పట్టు చీర అండి ఇవి కూడా షిఫాన్ పట్టులో. ఇవన్నీ మనం 18,000 నుంచి 2000 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
ఓకే.
బట్ ఇప్పుడు ఇవి కూడా మనం ఛాన్స్ రేట్లో ఇస్తాం మేడం. ఏ శారీ తీసుకోండి, ఓన్లీ 1150 మేడం.
ఓకే,
చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది చూడండి, అస్సలు బరువు ఉండదు.
ఓకే.
వీటిలో ఏంటంటే speciality designer blouse, class collection అండి. బ్లౌజ్ కి Total wedding collection item అండి.
Okay.
వీటిలో మనకి కలర్స్ కూడా వస్తాయండి. సో చూడండి ఎంత మంచి మంచి కలర్స్ వస్తాయో. ఇది లక్ష బుట్ట డిజైన్ కూడా వచ్చింది వీటిలో.
ఓకే.
డిజైనర్ పీస్ కి డిజైనర్ మోడల్స్ వస్తున్నాయి.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఎక్సలెంట్ ఐటమ్ అండి. కేవలం 1150 madam.
Okay, only 1150.
Yes madam. ఇది వరకు ఇవన్నీ 2000 పైన అమ్మిందండి. నేను పిక్ చేసుకోండి, ఓన్లీ 1150.